పరిచర్యలో కూడా పరిచర్య అనేది it is not an red carpet. అలాంటి ఒక రెడ్ కార్పెట్ కాదు పరిచర్య అనేది ఎప్పుడు కూడా.
మధుర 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 సేవ యేసు ప్రభు సేవ.
అది సేవకుడికే కావచ్చు, సంఘ పెద్దలకే కావచ్చు, ఎవరికైనప్పటికీ కూడా. పరిచర్య అనేది సవాళ్లతో కూడుకున్నది ఎప్పుడూ కూడా. పరిచర్య అనేది ఎన్నడూ ఎలాంటి పరిస్థితుల్లో అయినప్పటికీ కూడా వ్యతిరేకతలతో కూడుకున్నది పరిచర్య అనేది.
మధుర మధుర
నేను ఇంతకుముందు ఒక ఆడియో పెట్టాను, Medak diocese vice chairman uncle Bhaskar గారిది ఒక ఆడియో పెట్టాను. ఎంతమంది విన్నారో వీడియో ఒకటి పెట్టాను. పాస్టర్ గారు ఎక్కువసేపు పాటలు పాడితే, పాస్టర్ గారు బాగా పాటలు పాడుతుంటే 2-3 పాటలు పాడితే పాస్టర్ గారిని అనుకుంటారంటే, అబ్బో వచ్చాడురా, ఈయనకంటే గొప్ప పాటలు పాడేవాడు ఎవడు లేనట్టు మొత్తం పాటలన్నీ ఈడే పాడుకుంటున్నాడు అని అంటారు కొంతమంది.
దేవదూతలకు లేని దైవజనుని సేవ.
అలా అని ఫోన్ లేని పాటలు పాడటం మానేసి అలాగే కూర్చొని ఉంటే, ఓ పాట రాదు, పద్యం రాదు, ఏమి రాదు, ఈయన పాదిరి ఎలా అయ్యాడురా అని అంటారు కొంతమంది.
దేవదూతలకు
సర్లే వాక్యం చెప్పడం మొదలుపెట్టి ఒక 40 నిమిషాలు 50 నిమిషాలు వాక్యం చెప్తే, అబ్బో ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు ఇది ఒక్కడికే తెలిసినట్టు 40 నిమిషాలు వాక్యం చెప్తున్నాడు అని అంటారు కొంతమంది.
లేని దైవజనుని సేవ. దేవసుతుని సంఘ సేవ దివ్యమౌ సువార్త సేవ.
సర్లే ఎక్కువసేపు చెప్తున్నాం కదా అని ఓ 15 నిమిషాలు 20 నిమిషాలు చెప్పి కూర్చుంటే, ఏమొచ్చిరా బాబు ఈయనకి ఏమీ రాదు, 15 నిమిషాల్లో ఆ భూమి బుష్ అని చెప్పి కూర్చుంటాడు అని అంటారు కొంతమంది.
మధుర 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 సేవ యేసు ప్రభు సేవ.
హౌస్ విజిటింగ్స్కి వెళ్తాం ప్రారంభించి ఇంటింటికి వెళ్తా ఉంటే, వచ్చాడు రా బాబు, నెల మొదలైందో లేదో వచ్చేసాడు అప్పుడే పాదిరి గారు, డబ్బులు అయిపోయినట్టున్నాయి అంటారు కొంతమంది. అసలు ఎందుకులే ఇలా మాట్లాడుకుంటున్నారు కదా, పిలిచిన వాళ్ళ ఇంటికి వెళ్దాంలే, పిలిస్తేనే వెళ్దాం, లేకపోతే మానేద్దామని ఇంట్లో కూర్చుంటే, ఆ పాదిరి గారికి బోల్డు డబ్బులు ఉన్నాయిరా, అందుకే మన ఇంటికి రావట్లే, ఆయన మొహం మనకు తెలియదు, మన మొహం ఆయనకి తెలియదు, ఈయన పాస్టరు ఇంటింటికి రాడు అంటారు కొంతమంది.
మధుర మధుర పరిశుద్ధాత్మ ప్రోక్షణముచి
బాగా మాట్లాడుతూ ఉండి బాగా కలివిడిగా చక్కగా స్నేహపూర్వకంగా ఉంటే, ఈడేం పాస్టరు అందరితో కలిసిపోయి మాట్లాడుతూ ఉంటే పాస్టర్ ఎలాగైనా ఉండేది, ఎంతవరకు ఉండాలి అంతవరకే ఉండాలి అంటారు కొంతమంది.
ప్రజ్వరిల్లు సేవ. పరిశుద్ధాత్మ ప్రోక్షణముచి
సర్లే మనకెందుకులే వచ్చిన బాధ, ఎక్కడ దాకే ఉందాంలే, మనకెందుకులే బాబు అని చెప్పి ఏం పాస్టరా బాబు మూతి ముడుచుకొని కిందకే చూస్తాడు, నేను ఎక్కడ వందనాలతో చెప్తాను అని చెప్పి అనుకుంటారు కొంతమంది.
ప్రజ్వరిల్లు సేవ. పరిమళించు వాక్య సేవ ప్రతిఫలించు సాక్ష్య సేవ.
పాస్టర్ గారికి వేసేటువంటి దండల కంటే కూడా అయ్యగారు వందనాలు అని చెప్పేటువంటి ఆ నవ్వు కంటే కూడా వెళ్తున్నప్పుడు ఎదురయ్యేటువంటి ఆటంకాలు, అది కేవలం సేవకుడికి మాత్రమే కాదు, దేవుని పరిచర్యలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తికి, అది సంఘ పెద్ద దగ్గర నుంచి సేవకుడు వరకు ఎవరికైనప్పటికీ, ఇంక్లూడింగ్ విశ్వాసులతో సహా.
మధుర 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 సేవ యేసు ప్రభు సేవ. మధుర మధుర
మీకు కూడా ఉంటుంది చాలామందికి పాటలు పాడాలి అనేటువంటి ఆసక్తి. వచ్చి 2 వారాలు వరుసగా 2 పాటలు పాడితే, అబ్బో ఈవిడ ఒక్కతే పాడుతుంది, ఎవరూ పాడలేమేమో,
ప్రభుని తీర ప్రజల ఎదుట ప్రవచనాల సేవ.
అయ్యా నాకు వాక్యం చదవాలని ఆసక్తి అయ్యా, ఓ 2 వారాలు నాకు ఇవ్వండి అని అడిగితే, మరి ఈవిడ ఒక్కతే ఉంది, ఎవరు లేనట్టు పాదిరి గారు ఏం చేస్తున్నాడు, ఈవిడికే ఇస్తున్నాడు ప్రతి వారం.
ప్రభుని తీర ప్రజల ఎదుట ప్రవచనాల సేవ.
ఇంకొకరికి ఇంకొక ప్రార్థన చేయాలనేటువంటి ఆసక్తి.
ప్రజల వీర ప్రభుని ఎదుట ప్రార్థనలో వచించు సేవా.
సాక్ష్యం చెప్పాలనేటువంటి ఆసక్తి, దేవుని పరిచర్యలో సహకరించాలనేటువంటి ఆసక్తి, రకరకాలుగా దేవుడు ఎవరికి ఎలాంటి తలాంతనిస్తాడో మనకు తెలియదు. దేవుడు ఒక్కొక్క వ్యక్తిని ఒక్కొక్క రీతిగా అభిషేకిస్తాడు. కానీ ప్రతి ఒక్క పరిచర్య కూడా సవాళ్లతో కూడుకున్నది.
మధుర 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 సేవ యేసు ప్రభు సేవా.
అందుకే ఈరోజు మనం చదువుకున్నటువంటి పాఠ్యభాగంలో శిష్యులను పంపిస్తా ఉన్నాడు.
మధుర మధుర
దేవుడే అధికారాన్ని, యేసుక్రీస్తు వారే వారికి అధికారాన్ని ఇచ్చాడు. మీరు వెళ్ళండి, మీరు వెళ్ళి నా కొరకు ఒక మార్గాన్ని సిద్ధపాటు చేయండి అని చెప్తా ఉన్నాడు. కానీ నేను పంపించాను కదా అని అందరూ కూడా మిమ్మల్ని ఎవ్వరూ కూడా అంగీకరించరు. అంగీకరించేటువంటి వాళ్ళు మాత్రమే ఉండరు. అనేకమైనటువంటి తిరస్కరణలు మీకు తప్పనిసరిగా ఎదురవుతాయి. పరిచర్య తిరస్కరణలతో కూడినది తప్పనిసరిగా. పరిచర్య వేదనతో కూడినది తప్పనిసరిగా. పరిచర్య ఎంతో భారముతో కూడినది తప్పనిసరిగా.
భాగ్యభోగ నిధులు లేని భారభరిత సేవా.
పరిచర్య అంటే సంపాదించడం మాత్రమే కాదు. ఏ ప్రాంతానికి వెళ్తే, ఏ గ్రామానికి వెళ్తే, ఏ ప్యారిష్కి వెళ్తే, ఏ సంఘానికి వెళ్తే ఎక్కువ సంపాదించుకోవచ్చా అని పరిగెడతా ఉంటామే, అది కాదు పరిచర్య అంటే.
భాగ్యభోగ నిధులు లేని భారభరిత సేవా.
సో పరిచర్య సవాళ్లతో కూడినదిగా ఉండాలి తప్పనిసరిగా. ఆ సవాళ్లను సైతము ఎదిరించి దేవుని కొరకు ఏ వ్యక్తి అయితే ధైర్యంగా నిలబడగలుగుతాడు, దేవుడు నీకు ఇచ్చినటువంటి బాధ్యతలో, దేవుడు నీకు ఇచ్చినటువంటి ఆశీర్వాదములో
బాష్పశీరులలో మెలగి బాధలను భరించు సేవా.
ఏది చేసినప్పటికీ, ఎలా ఉన్నప్పటికీ తప్పు అని ఎంతమంది నిన్ను నిందిస్తూ ఉన్నప్పటికీ, ఎంతమంది మనల్ని మాట్లాడుతూ ఉన్నప్పటికీ, మనుషుల యొక్క మాటలకు, మనుషుల యొక్క నిందలకు భయపడకుండా దేవుని కొరకు దేవుడు నీకు ఇచ్చినటువంటి ఆ గొప్ప ధన్యతను ఉపయోగించుకునేటువంటి వ్యక్తిగా నీవు నేను ఉండగలిగితే గనక దేవుడు మనల్ని, మన కుటుంబాల్ని ఒక ఉన్నతమైనటువంటి స్థితిలో దేవుని కొరకు ఇహలోకములో వాడుకునేటువంటి వాడుగా ఉండగలుగుతాడు.
మధుర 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 సేవ యేసు ప్రభు సేవా. మధుర మధుర
సో ఆ 70 మంది శిష్యులను పంపించినప్పుడు ఎన్ని చోట్ల వారు మరి నిందలు ఎదుర్కొన్నారో మనకు తెలియదు.
సిలువమూర్తి కృపను జాట సిగ్గుపడని సేవా.
ఎన్ని చోట్ల ఎన్ని గ్రామాల్లోనికి వెళ్ళినప్పుడు వారిని వారు తిరస్కరించారో మనకు తెలియదు.
సిలువమూర్తి కృపను జాట సిగ్గుపడని సేవా.
సో ఆ తిరస్కరించినప్పుడు తిరిగి సమాధానాన్ని కోల్పోయి మాట్లాడేటువంటి వారుగా కాదు కానీ, కోపంతో ద్వేషంతో మాట్లాడేటువంటి వారుగా కాదు కానీ, ఎవరైనా చేర్చుకుంటే చేర్చుకున్నటువంటి వారితో ఎలా అయితే ఉంటా ఉన్నారో, వద్దు అన్నటువంటి వారితో కూడా అంతే సమాధానంగా వచ్చేయమని చెప్తా ఉన్నాడు తప్ప, వద్దన్నటువంటి వారి మీద గొడవలకు వెళ్ళమనో, కొట్లాడమనో, లేదా శాంతిని పోగొట్టేటువంటి పనులు చేయమనో అన్నడు కూడా యేసుక్రీస్తు వారి యొక్క బోధన లేదు.
సిలువ నిందలను భరింప శిరము వంచి మోరియు సేవా. మధుర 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 సేవ యేసు ప్రభు సేవా.
సో సువార్తను ప్రకటించడం మన యొక్క బాధ్యత, మంచిని చెప్పడం మన యొక్క బాధ్యత.
మధుర మధుర
అంగీకరిస్తే దీవించబడతారు, అంగీకరించకపోతే సొదొమ గొమొర్రా పట్టణాల కంటే భయంకరమైనటువంటి పరిస్థితిని తప్పనిసరిగా వారి జీవితాల్లో వారు పొందుకున్నారు. సో దేవుని సువార్తను ప్రకటించేటువంటి పరిస్థితుల్లో, దేవుని కొరకు పరిచర్య చేసేటువంటి సందర్భాల్లో పౌలు ఎదుర్కొన్నటువంటి కష్టాలు, పౌలు ఎదుర్కొన్నటువంటి ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి సందర్భాలు మన జీవితాల్లో రావచ్చు.
లోక జ్ఞాని అపహసించు శోకమూర్తి సేవా. లోక జ్ఞాని అపహసించు శోకమూర్తి సేవా.
స్టెఫను వలె రాళ్లతో కొట్టబడేటువంటి పరిస్థితులు మన జీవితాల్లో రావచ్చు. తోమా వలె వెనక నుంచి బల్లెపు పోటులు వచ్చేటువంటి పరిస్థితులు రావచ్చు.
లోకులను
పేతురు వలె సిలువ వేయబడేటువంటి పరిస్థితులు రావచ్చు.
సేవ, లోకమును జయించు సేవ.
ఇలాంటి అనేకమైనటువంటి ఆటంకాలు మన జీవితాల్లో రావచ్చు. కానీ సమాధానమును కోల్పోనకుండా మనల్ని మనం సమర్పించుకొని, మనల్ని మనము ప్రతిష్ఠించుకొని దేవుని కొరకు ఒక ప్రత్యేకమైనటువంటి సాధనాలుగా ఇహలోకంలో ఏ వ్యక్తి అయితే ధైర్యంగా నిలబడగలుగుతాడు, దేవుని కొరకు ఒక చక్కని సేవను చేసేటువంటి వాడుగా ఎవరైతే ఉండగలుగుతాడు, దేవుడే ఇస్తాడు, దేవుడే తప్పనిసరిగా దీవిస్తాడు, దేవుడే ప్రతి ఒక్క అవసరతను తీరుస్తాడు అని దేవునికే ప్రతి ఒక్క విషయాన్ని అప్పగించి దేవుని కొరకు ఒక సంకల్పముతో దేవుని పరిచర్యను కొనసాగించేటువంటి వాడుగా ఎవరైతే ఉండగలుగుతారో దేవుడు అటువంటి వారి ద్వారా ఆయన పరిచర్యను ఫలభరితంగా ముందుకు తీసుకువెళ్ళగలుగుతాడు.
మధుర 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 సేవ, యేసు ప్రభు సేవ. మధుర మధుర
ఆ భూమి అందంతటా కూడా, సర్వలోకం అందంతటా కూడా దేవుని యొక్క సువార్తను ప్రతిబింబింపజేసేటువంటి విధానాన్ని దేవుడు ఇవ్వగలుగుతాడు.
దైవజనుడా మరువకోయి, దైవ పిలుపునోయి.
మరి ఈ లోకానికి అనేక మంది, మన భారతదేశానికి చక్కని సేవను చేసేటువంటి వాడుగా ఎవరైతే ఉండగలుగుతాడు, దేవుడే ఇస్తాడు, దేవుడే తప్పనిసరిగా దీవిస్తాడు, దేవుడే ప్రతి ఒక్క అవసరతను తీరుస్తాడు అని దేవునికే ప్రతి ఒక్క విషయాన్ని అప్పగించి దేవుని కొరకు ఒక సంకల్పముతో దేవుని పరిచర్యను కొనసాగించేటువంటి వాడుగా ఎవరైతే ఉండగలుగుతారో దేవుడు అటువంటి వారి ద్వారా ఆయన పరిచర్యను ఫలభరితంగా ముందుకు తీసుకువెళ్ళగలుగుతాడు.
దైవజనుడా మరువకోయి, దైవ పిలుపునోయి. దైవ నీతి వదకోయి, దేవుడు దీవించునోయి.
ఆ భూమి అందంతటా కూడా, సర్వలోకం అందంతటా కూడా దేవుని యొక్క సువార్తను ప్రతిబింబింపజేసేటువంటి విధానాన్ని దేవుడు ఇవ్వగలుగుతాడు. మరి ఈ లోకానికి అనేక మంది, మన భారతదేశానికి అనేక మంది అటువంటి సేవకులు, అటువంటి సువార్థికులు రాబట్టే వారి నిందలు ఎదుర్కొన్నారు, వారి అవమానాలు ఎదుర్కొన్నారు, అనేక చోట్ల వారు గెంటి వేయబడ్డారు, అనేక చోట్ల వారు నిందించబడ్డారు, అనేక చోట్ల వారు కనీసం లోపలికి రావడానికి కూడా ఏ మాత్రము ఒప్పుకోనటువంటి సందర్భాలు అనేకమైన ఉంటా ఉన్నాయి.
మధుర మధుర
అది మన ప్రాంతాల్లో పనిచేసినటువంటి అనేక మంది మిషనరీస్ జీవితాల్లో. కానీ దేవుడు వారికి ఇచ్చినటువంటి అభిషేకాన్ని, దేవుడు వారికి ఇచ్చినటువంటి బాధ్యతను ఎన్ని ఆటంకాలైనా, ఎన్ని సవాళ్ళైనా వాటన్నిటిని కూడా భరిస్తూ ముందుకు కొనసాగారు.
పరిశుద్ధాత్మ ప్రోక్షణముచే
కాబట్టే నేటి దినాన ఇటువంటి ఒక గొప్ప దేవాలయాలను మనం నిర్మించుకొని దేవుణ్ణి మనం ఎరగగలిగాం, దేవుని స్తుతించగలుగుతా ఉన్నాం, దేవుని మహింపరచగలుగుతా ఉన్నాం.
పరిశుద్ధాత్మ ప్రోక్షణముచే ప్రజ్వరిల్లు
మరి రానున్నటువంటి దినాల్లో కూడా మరి యొక్క లూకా సువార్త 10వ అధ్యాయంలో ఉన్నట్టుగా అనేకమైనటువంటి సవాళ్ళు మన జీవితాలు ఎదురవబోతా ఉన్నాయి. దేవుని పరిచర్యలో ఎన్ని సవాళ్ళు వచ్చినప్పటికీ, ఎన్ని ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా దేవుని కొరకు ఒక బలమైనటువంటి సాక్షిగా మీరు, నేను, మనందరం కూడా నిలవబడగలిగితే దేవుని పరిచర్య ఇహలోకములో ఒక పరిమళ సువాసనగా అనేక మందికి ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా ముందుకు కొనసాగలుగుతుంది.
పరిమళిల్లు ప్రతిరోజు సాక్ష్య సేవ. మధుర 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 సేవ, యేసు ప్రభు సేవ.
మరి దేవుడు అట్టి కృపను, అట్టి సమర్పణ జీవితాన్ని, అట్టి గొప్ప ఆ భాగ్యమును, బాధ్యతను దేవుడు మనందరికీ కూడా దయచేయాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ, మరి ఇహలోకంలో మరి అభిషక్త పరిచర్య చేస్తున్నటువంటి అనేక మంది అనేక ఇబ్బందులు పడతా ఉన్నారు అనేక ప్రాంతాల్లో.
మధుర మధుర
మరి దేవుడు వారందరికీ కూడా తన యొక్క కాపుదలను దయచేసి తన పరిచర్యను ఇంకా కూడా ఫలభరితం చేయాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఈ కొద్ది మాటలు ముగిస్తా ఉన్నాను.
ప్రభుని పేర ప్రజల ఎదుట తాత్పర్యము సేవ, ప్రభుని పేర ప్రజల ఎదుట
దేవుడి కొద్ది మాటలు మన వినికిళ్ళు ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ మహోన్నత శ్రేష్టమైన నామానికి వందనాలు. మరొకసారి నేను యొక్క ఉదయకాల సమయంలో నీ యొక్క మాటల చేత మాతో మాట్లాడిన విధానాన్ని బట్టి వందనాలు. పరిచర్య నాయన మమ్మల్ని మేము ప్రతిష్ఠించుకొని, అయ్యా మమ్మల్ని మేము సమర్పించుకొని ఇహలోకములో నీ కొరకు ఒక బలమైన సాక్షులుగా నిలవబడి నాయన చేసే పరిచర్య సమాధానంతో చేసేటువంటి వారుగా ఉండాలి, ప్రేమతో చేసేటువంటి వారుగా ఉండాలి. అయ్యా నీ యొక్క మాదిరిని ఇహలోకంలో చూపిస్తూ నీ వంటి దయను, నీ వంటి క్షమాపణను, అయ్యా నీ వంటి కనికరాన్ని, నీ వంటి ప్రేమను నేను మేము చూపిస్తూ ఇహలోకంలో నీ పరిచర్యను అయ్యా ఫలభరితం చేసేటువంటి వారుగా ఉండాలి. అనేకమైన సవాళ్ళు ఎదురవుతాయి, అనేకమైన ఇబ్బందులు ఎదురవుతాయి, ఆటంకాలు ఎదురవుతాయి. అయ్యా ఎన్ని ఆటంకాలు.